నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్ కి స్వాగతం. భువనగిరి జిల్లా కాటేపల్లి ప్రీమియర్ పరిశ్రమలో నిన్న ఇరవై తొమ్మిదో తేదీ నాలుగు నెల రెండు వేల ఇరవై ఐదు జరిగిన ప్రమాదంలో మరణించిన ఒక్కో కార్మిక కుటుంబానికి రెండు కోట్ల నష్టపరిహారం ఇవ్వాలని, గాయపడిన కార్మికులకు మెరుగైన వైద్య సహాయం అందించాలని, వారు కోలుకునే వరకు వేతనం చెల్లించాలని మరియు సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పాలడుగు భాస్కర్, సిపిఎం జిల్లా కార్యదర్శి ఎండి జహంగీర్ పరిశ్రమ యాజమాన్యాన్ని డిమాండ్ చేశారు. మంగళవారం రోజున భువనగిరి జిల్లా కాటేపల్లి ప్రీమియర్ పరిశ్రమ ప్రమాదం జరిగిన ప్రాంతాన్ని సిఐటియు సిపిఎం రాష్ట్ర జిల్లా ప్రతినిధి బృందంతో కలిసి వారు పరిశీలించడం జరిగింది. సందర్భంగా పాలడుగు భాస్కర్, ఎండి జహంగీర్లు మాట్లాడుతూ బృందంలో సిఐటియు రాష్ట్ర కార్యదర్శులు జె చంద్రశేఖర్, కూరపాటి రమేష్, రాష్ట్ర కమిటీ సభ్యులు యాటల సోమన్న, భువనగిరి జిల్లా అధ్యక్ష కార్యదర్శులు దాసరి పాండు, మంగ వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
యాదాద్రి భువనగిరి జిల్లా మోటకొండూరు మండలం కాటేపల్లి ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్లో నిన్న సాయంత్రం జరిగినటువంటి ఓ తీవ్రమైన ప్రమాదం ముగ్గురు చనిపోయారు. అనేక మంది ఆసుపత్రి పాలై చాలా మంది ప్రాణ స్థితిలో, ఇంకెంతమంది చనిపోతారో కూడా అటువంటి పనిది. అయితే ఈ ప్రీమియర్ కాటేపల్లిలో కానీ, అలాగే పెదకందుకూరులో ఉన్నటువంటి కానివ్వండి, దాంట్లో ఇక్కడ ఆలేరు మండలం ఎక్స్ప్లోజివ్ కానివ్వండి, ఇట్లా ఎక్స్ప్లోజివ్ ఇండస్ట్రీ జిల్లాలో చాలా ఉన్నాయి. కానీ ప్రమాదాలు తరచూ జరుగుతున్నప్పుడు దీనికి సంబంధించినటువంటి సేఫ్టీ మెజర్స్ ఏమిటంటే విషయంలో యాజమాన్యం నిర్లక్ష్య వైఖరి ప్రమాదాలు ఏపీ పునరావృతం అవుతున్నాయి. ఈ మధ్య కాలంలో కనీసం నాలుగైదు నెలలు కాలేదు, ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్ పెదకందుకూరులో ఒక అతను చనిపోయాడు. చాలా దారుణమైనటువంటి అది. ఇప్పుడున్నటువంటి చావు కూడా భయంకర, అసలు ముక్కలు ముక్కలుగా పడినటువంటి పరిస్థితి. మరి ఇండస్ట్రీ ఉన్నటువంటి వాళ్ళు కదా తెలుసు కదా, ఇంత ప్రమాదమైనటువంటి పనిలో పని చేయించుకుంటూ కార్మికుల్ని కార్మికుని యొక్క భద్రత, ప్రమాద ఇన్సూరెన్స్, వాళ్ళ భవిష్యత్తు ఏమిటి, కుటుంబాలు ఏ చనిపోతే ఆ కుటుంబాల పరిస్థితిని కనీస ఆలోచన కదా యాజమాన్యాన్ని. అందుకే యాజమాన్యం తగిన జాగ్రత్తలు తీసుకోవడంలో వైఫల్యం చెందింది. ఈ సంఘటనలు ఈ పునరావృతమవుతున్నాయి, చాలా సంఘటనలు ఏదైనా ప్రజల ప్రాతో ఇలాంటి ఇండస్ట్రీ చెలగాటమాడుతున్నాయి. ఈ ఇలాంటి ఇండస్ట్రీస్ విషయంలో కేంద్రం కానివ్వండి, రాష్ట్రం కానివ్వండి, అటువంటి భద్రతలు చేపట్టేటట్లు కానివ్వండి, వెంట వెంట తనిఖీ చేయడము, కావాల్సినటువంటి ఇవ్వడము, తగిన జాగ్రత్తలు వహించడం అనేటువంటిది అవసరం. కానీ జరగట్లేదు. దీన్ని సిపిఎం మేము తీవ్రంగా చేస్తున్నాం. ఇలాంటి సంఘటనలు అనేది ఇది ప్రాణాలతో చెలగాటడం, జీవితాలతో చెలగాటపడుతున్న పరిస్థితి. అందుకే చనిపోయినటువంటి కుటుంబాలకు సంపూర్ణమైనటువంటి భరోసా బాధ్యత ఈ ఇండస్ట్రీస్ యాజమాన్యం ఉంది. అందుకే ఒక్కొక్కరికి కనీసం రెండు కోట్ల రూపాయలు నష్టం చెల్లించాలి. అలాగే వాళ్ళ కుటుంబానికి తగిన బాధ్యత వహించాలి, పిల్లల చదువుల విషయం బాధ్యత వహించాలి. దాంతోపాటు చాలా మంది కూడా ప్రమాద క్షతలయ్యారు. వాళ్ళకి సంబంధించిన విషయంలో కూడా ఒక భరోసా కల్పిస్తూ మేము ఉన్నామని చెప్పినటువంటి నమ్మకాన్ని ఇండస్ట్రీ కల్పించాల్సిన అవసరం ఉంది. ఇలాంటి సమస్య మళ్ళీ పునరావృతం అయితే మాత్రం ప్రజల్లో తిరుగుబాటు వస్తుంది. ప్రజల యొక్క చేతిలో వీరందరూ కూడా తగిన గుణపాఠం నేర్చుకోక తప్పదని చెప్పి తెలియజేస్తున్నారు.
మాట్లాడండి. మన ఉమ్మడి జిల్లాలో కంపెనీలో ఎక్స్పోజ్ ఉంది, మళ్ళీ అక్కడ కూడా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది బొమ్మల రామారం పవర్లో. సో ఇప్పటికైనా కళ్ళు తెరిచి అధికారులు స్పందించాలి.
కొంచెం ముందుకు రా.
జిల్లాలో ఉన్నటువంటి ప్రీమియర్ ఎక్స్పోజర్లో ప్రమాదం జరిగింది. ప్రమాదం యొక్క కాటేపల్లి యొక్క ప్రమాద స్థలానికి సిఐటి రాష్ట్ర డెలిగేషను, జిల్లా డెలిగేషను ఇక్కడికి వచ్చి సందర్శించి చూశాం. ప్రమాదం చాలా భయంకరంగా ఉంది. ఎక్స్ప్లోజివ్లో పనిచేసేటువంటి కార్మికులకు సంబంధించినటువంటి ఎలాంటి రక్షణ కానీ ఎలాంటి సేఫ్టీ కానీ ఇక్కడ లేదు. ఇక్కడ సరైనటువంటి సేఫ్టీ లేకపోవడం వల్ల, సరైన నిపుణులు లేకపోవడం వల్ల, సరైనటువంటి పరిజ్ఞానం లేనటువంటి వాళ్ళతో ఈ పని చేయించడం వల్ల ఈ ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదానికి బాధ్యులైనటువంటి వారిని యాజమాన్యాన్ని కఠినంగా శిక్షించాలి. ఈ ప్రమాదంలో మరణించినటువంటి కుటుంబాలకు రెండు కోట్ల రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలి. గాయపడ్డటువంటి వాళ్లకు మెరుగైనటువంటి వైద్యం అందించి వారి కుటుంబాలను ఆదుకోవాలి. ఇది గతంలో కూడా ఏరే ప్లాంట్లో ఇలాంటి ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదం జరిగినప్పుడు కూడా దాని నుంచి ఇలాంటి గుణపాఠాలు తీసుకోలేనటువంటి పరిస్థితి ఇక్కడ కనబడతా ఉంది. అంతేకాదు, ఈరోజు చనిపోయినటువంటి కార్మికులకి యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ ఉండాలి. ఒక కోటి రూపాయలు యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ ఉండాలి. జనరల్ గా ఇలాంటి ప్రమాదమైనటువంటి పనులు చేసేటువంటి వాళ్ళకి ఈ స్కీమ్ తప్పనిసరిగా అమలు చేయాలి. అంటే కార్మికుల సేఫ్టీ లేదు, సంక్షేమం లేదు, భద్రత లేదు, భరోసా లేదు. యాజమాన్యాలు లాభాల కోసం ఈరోజు ఆ ఎట్ట పడితే అట్ట ఈ పనులు చేపిస్తున్నారు. అదేవిధంగా ఇట్లా చేసినటువంటి పనులు చేసేటువంటి యాజమాన్యాలకు పాలక వర్గాలు, సేఫ్టీ డిపార్ట్మెంట్ కొమ్ము కాస్తుంది. సరైనది కాదు. బాధితులకు, మరణించినటువంటి కుటుంబాలకు న్యాయం చేయకపోతే సిఐటియు జిల్లా కమిటీ, రాష్ట్ర కమిటీ పెద్ద ఎత్తున కార్మికులు సమీకరించి ఆందోళన పూనుకుంటామని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నాం.